సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఎన్టీ రామారావు గారు ప్రొడ్యూసర్ గా కూడా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి నేటితో 72 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది సార్. ఆయన బ్యానర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత మూవీలు తీయడం మొదలు పెట్టేశారు. ఈ ప్రొడ్యూసర్ గా సాగిన ఆయన జర్నీ గురించి ఒకసారి చెప్తారా? అంటే ఏ మూవీతో స్టార్ట్ అయింది, ఏ బ్యానర్ ప్రవేశపెట్టారు ఆయన, దీనికి సంబంధించి మీరే చెప్తారు.
అంటే 53లో ప్రొడ్యూసర్ అయ్యాడు ఆయన. ఆయన హీరోగా మారింది 50లోనే. అంటే అంతకుముందు ఆయన చేసినటువంటి సినిమా రిలీజ్ అయింది, కానీ ఆ సినిమాలో ఆయన చిన్న రోలే చేశాడు, నెగిటివ్ రోల్ చేశాడు యాక్చువల్గా. అంటే చాలామంది తర్వాత రోజుల్లో స్టార్స్ అయిన వాళ్ళు కెరియర్ విలన్గా ప్రారంభించినట్టు రామారావు గారు కూడా మొదటి సినిమాలో విలన్ రోలే. మనదేశం సినిమాలో ఆయన చేసింది పోలీస్ ఆఫీసర్ రోల్ చేశాడు. విప్లవకారుల్ని చంపేయటం ఆయన ప్రోగ్రాం. అందులో భాగంగానే యండమూరి జోగారావు, తర్వాత సిహెచ్ నారాయణరావు వీళ్ళందరినీ వేధింపులకు గురి చేయటం అనే పనిలో ఉంటాడు ఆయన ఆ సినిమాలో. ఆ తర్వాత చేసినటువంటి సినిమా పల్లెటూరు పిల్ల, తర్వాత షావుకారు కమిట్ అయ్యాడు ఆయన. అయితే షావుకారు ముందు రిలీజ్ అయింది, కానీ యాక్చువల్గా షూటింగ్ నడిచింది పల్లెటూరు పిల్లే. అందుకని ఆయన హీరోగా ఇంట్రడ్యూస్ అయిన సినిమా మాదే అని చెప్తారు విజయవారు. షావుకారు సినిమాతో NTR హీరోగా, అలాగే మా సంస్థ ప్రారంభమైంది అంటారు. ఆయన ఆ విజయ బ్యానర్కి పర్మనెంట్ హీరో. షావుకారు నుంచి మొదలుపెట్టి దాదాపు యాక్టివ్గా సినిమాలు తీసినంతకాలం ఆయనే హీరో ఆ బ్యానర్లో, ఇంకో హీరో లేడు. ఆ తర్వాత రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్బు, గంగా మంగ, ఆ టైంకి కృష్ణ వచ్చాడు లైన్లోకి. మధ్యలో ఇంకో హీరోని ఎంటర్టైన్ చేయలేదు. నాగేశ్వరరావు ఉన్నప్పటికీ రామారావు గారు ఉన్నటువంటి సినిమాల్లో నాగేశ్వరరావు ఉండేవాడు. మిస్సమ్మ కావచ్చు, మాయాబజార్ కావచ్చు, ఇలా ఇది ఆయన ప్రయాణం. అయితే 50లో రిలీజ్ అయింది అది షావుకారు. అదే సంవత్సరం కొంచెం అటు ఇటుగా పల్లెటూరు పిల్ల రిలీజ్ అయింది. పల్లెటూరు పిల్ల తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. ఇంకా అక్కడి నుంచి సక్సెస్ఫుల్ జర్నీ అయింది. ఇలా హీరోగా స్టార్డమ్ వచ్చేస్తున్న టైంలో ఆయన పెద్దగా శ్రమించింది ఏమీ లేదు స్టార్డమ్ కోసం. నటుడిగా తన్ని తాను ప్రూవ్ చేసుకోవడం కోసం కొన్ని సినిమాలు చేశాడు ఆయన, రాజు పేద ఇలాంటివి. అలాగే తన రూమ్మేట్ అయినటువంటి తాతినేని ప్రకాశ్రావు, ఆయనతో రూమ్ షేర్ చేసుకునేటప్పుడే ఒక ఒప్పందం. తాతినేని ప్రకాశ్రావు గారు డైరెక్ట్ చేసేటువంటి సినిమాలో తను హీరోగా నటించాలి అనేది. ఆ ఒప్పందం ప్రకారం పల్లెటూరు సినిమాలో హీరోగా నటించాడు ఆయన. ప్రకాశ్రావు గారి మొదటి సినిమా అది. అలాగే తన బ్యానర్లో తన సొంత సినిమా తీస్తే ఆ మొదటి సినిమాకి ప్రకాశ్రావు డైరెక్ట్ చేయాలి అనేది కూడా వీళ్ళ ఒప్పందం. ఆ ఒప్పందంలో భాగంగా ప్రకాశ్రావుని డైరెక్టర్గా పెట్టి ఒక సినిమా తీయాలి అని అనుకున్నాడు ఈయన. ఏది 5-6 సినిమాల వయసులో అనుకుని ఒక కథ కోసం అన్వేషించడం మొదలుపెట్టారు. అప్పటికి ఈయన ప్రజా రాజకీయాలతో ఉన్నాడు. అలాగే ఈ అర్బన్ కల్చరు, రూరల్ కల్చరు, రూరల్ కల్చర్ని దెబ్బతీస్తున్నటువంటి అర్బను, ఈ లైన్లో వెళ్ళాలి అని ఒక ఐడియా ఆ రోజున ఫామ్ అయింది ఆయన. ఇప్పుడు అసలు పూర్తిగా పల్లెటూర్లకి పట్టణాలకి పూర్తిగా సరిహద్దులు చెరిగిపోయినాయి ఇంటర్నెట్ వచ్చిన తర్వాత. ఇప్పుడు ప్రపంచం అంతా ఒకే ఆలోచనతో నడుస్తోంది. ఆ రోజున ఈ అర్బనైజేషన్ అనేది ఎంత ప్రమాదకరం, రూరల్ ఏరియాలు కూడా ఎలా కలుషితం అవుతున్నాయి అనేది లైన్గా తీసుకుని ఒక సినిమా చేద్దాం అని అనుకుని ఒక లైన్ తయారు చేసుకున్నారు. ఒక ఊర్లో ఒక జమీందారు గారి అమ్మాయి, ఆ అమ్మాయి సిటీకి వెళ్ళిపోతుంది వేరే పెళ్లి చేసుకుని. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ జీవితం, ఆ ప్రయాణంలో ఆవిడకి ఒక పనివాడు కావాల్సి వస్తుంది. ఆ పనివాడు కోసం ఇక్కడికి కబురు పెడతారు ఊరికి. సహజంగా ఇక్కడ ఏముంది పల్లెటూరులో మనకు వచ్చే కూలీలంతా నువ్వు ఆ పట్టణానికి వెళ్ళిపోయి ఏదో పని నేర్చుకుని బతికేయమని చెప్పి తన కొడుకుని పంపించేస్తాడు ఓ తండ్రి. అలా ఈ పిచ్చి పుల్లయ్య అనేవాడు పల్లెటూరు నుంచి బయలుదేరి పట్టణానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ పట్టణంలో అతని జీవితం ఏమిటి, వాళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ చూస్తూ ఉంటాడు అతను. చూస్తూ ఆ రియాలిటీలో నుంచి తన్ని తాను నిలబెట్టుకోవడం కోసం కష్టపడుతూ అక్కడ నిజంగా సఫర్ అవుతున్న వాళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేస్తూ అలా నడుస్తుంది ఆ క్యారెక్టర్. అలా పిచ్చి పుల్లయ్య అనే సినిమా ఆయన ఒక లైన్ చేసి ప్రకాష్ రావు గారి డైరెక్షన్లోనే సినిమా తీశాడు. ఆ సినిమాలో కృష్ణకుమారి హీరోయిన్, అంటే అదే ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రేమ వ్యవహారం, ఇతని మొండి పట్టుదల, తప్పుని తప్పుగా నిలబెట్టి కడిగేసేటువంటి పద్ధతి, ఇవన్నీ చూసి అట్రాక్ట్ అవుతుంది. ఈ సినిమాలోనే నిజానికి హీరో క్యారెక్టర్ కాదు రామారావు, అదొక ఆ పేరుతో టైటిల్ ఆయన పేరుతోనే ఉంటుంది. కానీ ఆ సినిమాలో ప్రధానమైనటువంటి హీరోగా ఆయన కనబడ్డు. అలా పక్క నుంచి వెడుతూ ఉంటుంది క్యారెక్టర్. అలాంటి క్యారెక్టర్ ఎంచుకుని సినిమా చేశాడు ఆయన. ఆ సినిమా నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అనేటువంటి బ్యానర్ మీద చేశాడు. నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అనేది ఆయన నాటకాలు ఆడుతున్నటువంటి టైంలో ఆయన సంస్థ పేరు. అదే పేరుతో సినిమాలు తీయాలి అని అనుకుని అదే పేరు ఉంచాడు. దానిలో వాళ్ళ తల్లిదండ్రులకి పూజ చేస్తున్నటువంటి ఒక షాట్ ఉంటుంది, దాంతో మొదలవుతుంది సినిమా. ఆ తర్వాత కూడా ఆయన సినిమాలన్నింటిలోనూ అది కనిపిస్తుంది, ఆయన తీసిన ఎన్ఏటీలో వచ్చిన సినిమాలన్నింటిలో.
అలా మొదలైనటువంటి ప్రయాణం. ఆ తర్వాత సినిమా తోడు దొంగలు. ఈ సినిమా పెద్దగా భారీ విజయం సాధించాలి. అప్పటికి రామారావు గారు నటిస్తున్నటువంటి సినిమాలు సాధిస్తున్న విజయాలతో పోలిస్తే ఈ పిచ్చి పుల్లయ్య సినిమా ఏమీ సాధించలేదు. కాకపోతే ఒక మంచి సినిమా తీశాడు అనేటువంటి అభినందనలు అయితే వచ్చినాయి. బాగుంది సినిమా అన్నారు కానీ డబ్బులు రాలేదు. సరే, ఇలా జరిగింది కదా, నెక్స్ట్ మనం ఏమిటి అని అనుకున్నప్పుడు రైస్ మిల్లర్లు రైతుల్ని దోపిడీ చేస్తున్నటువంటి దాన్ని సినిమాగా తీద్దామని ఇంకొక ఐడియా వచ్చింది. వచ్చి తనే విలన్ క్యారెక్టర్ చేశాడు, తనే రైస్ మిల్లర్, తను గుమ్మడి, వీళ్ళిద్దరూ రైస్ మిల్లర్లు. వయసు మళ్ళిన పాత్ర చేయాలి మన సినిమాలోనే అని అనుకుని మొదలుపెట్టాడు ఆయన. మొదలుపెట్టి ఆ సినిమాకి మళ్ళీ యోగానంద్ గారిని తీసుకొచ్చారు డైరెక్టర్గా. ఆయనతో చాలా సుదీర్ఘమైన ప్రయాణం ఉంది ఆయనకి. NTR దాదాపు చివరి రోజుల్లో నటించినటువంటి సింహం నవ్వింది అనే సినిమాకి కూడా యోగానంద్ గారే డైరెక్టర్. ఎక్కడైనా డైరెక్టర్ ఎవరు అనే ప్రశ్న వచ్చినప్పుడు యోగానంద్ గారిని పట్టుకొచ్చి కూర్చోబెట్టేవాడు ఆయన. అలా ఆ ప్రయాణం మొదలైంది ఆ తోడు దొంగల సినిమా నుంచి. ఆ సినిమాకి ఆయన డైరెక్షన్లో సినిమా మొదలుపెట్టి ఈ రైస్ మిల్లర్ల ఇష్యూ తీసుకుని సినిమా చేశాడు. అది కూడా బాగుందన్నారు. అలాగే NTRకి ఆయన తీసినటువంటి మొదటి సినిమాతోనే, అంటే పిచ్చి పుల్లయ్య సినిమాకి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ఇది జాతీయ స్థాయిలో ఉత్తమ నిర్మాతగా, ఉత్తమ ప్రాంతీయ చిత్ర నిర్మాతగా ఆయనకు అవార్డు వచ్చింది జాతీయ స్థాయిలో. ఆ పురస్కారం తీసుకున్నాడు ఢిల్లీకి వెళ్ళి. అలా ఒక అప్రిసియేషన్కి సంబంధించిన అద్భుత విజయాలను అందించింది ఆయన. ఈ ఈ ఈ అనుభూతులతో ఆయన తోడు దొంగల సినిమా మొదలుపెట్టాడు. కథనే నమ్ముకుని తను వయసు మళ్ళిన పాత్ర చేస్తూ విలన్ రోల్ చేస్తూ సినిమా తీశాడు. సినిమా తీస్తే అది కూడా ఆర్థికంగా సక్సెస్ అవ్వాల. అది కూడా మంచి సినిమా అనే పేరు తెచ్చుకుంది కానీ డబ్బులు సంపాదించలేదు. మూడో సినిమాగా జయసింహ తీశాడు. జయసింహ కూడా ఆయన యోగానంద్ గారే డైరెక్టరు. అది ఒక జానపద సినిమా, బాహుబలి కథకి మాతృక అది ఒక రకంగా. జయసింహ సినిమా అది పూర్తి కమర్షియల్గా చేయాలి అనుకుని చేసిన సినిమా, డబ్బుల కోసం చేసినటువంటి సినిమా అది. దీనికి గుమ్మడి గారు తన ఆటోబయోగ్రఫీలో ఒక వాక్యం రాస్తాడు. రెండు సినిమాలు అంటే అంతకుముందు తీసినటువంటి పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు సినిమాలు పేరు తెచ్చినాయి కానీ కాసులు తేలేదు. ఆ సినిమాల డబ్బులు కూడా ఈ సినిమాతో వసూలు చేశాడు NTR కత్తి పట్టుకుని అని రాస్తాడు ఆయన. నిజమే అది. జయసింహ 3 సినిమాల డబ్బులు కలెక్ట్ చేసింది.
ఆ తర్వాత పాండురంగ మహత్యం, ఆ తర్వాత సీతారామ కళ్యాణం, ఇలా ఆయన సక్సెస్ల మీద వెళ్ళిపోయాడు. ఆ బ్యానర్లో వచ్చిన ప్రతి సినిమా విజయవంతమైన సినిమానే. కొన్ని సినిమాలకు ఆయనే కథ రాసుకున్నాడు. వరకట్నం లాంటి సినిమాలకు ఆయనే కథ రాసుకున్నాడు, ఆయనే డైరెక్షన్ చేసుకున్నాడు. ఆయన 200వ సినిమాగా వచ్చినటువంటి సినిమా అది కోడలు దిద్దిన కాపురం. ఆ సినిమా కూడా కోడలు దిద్దిన కాపురం తన పేరుతో టైటిల్ ఉండదు. ఆయన 100వ సినిమా కూడా ఆయన పేరుతో టైటిల్ ఉండదు, గుండమ్మ కథ. అలా తన పేరుతో టైటిల్ ఉందా లేదా ఈ గొడవతో ఉండేవాడు కాదు ఆయన. ఒక మంచి సినిమా మనం తీస్తున్నామా లేదా అనే ధోరణే వెళ్ళింది. పిచ్చి పుల్లయ్య రోజుల్లో ఎలా ఉన్నాడో ఆయన చివరి వరకు తన బ్యానర్లో వచ్చే సినిమాలకు సంబంధించి అలాంటి అభిప్రాయాలతోనే ఉండేవాడు. మనం చెప్పదలుచుకుంది చెప్పడం కోసం సొంత సినిమా తీయాలి, డబ్బుల కోసం బయట సినిమాల్లో నటించాలి అనేది థీరీ. అందుకని బయట కమర్షియల్ సినిమాలు చేసేవాడు ఆయన. తన బ్యానర్లో మాత్రం తన సెన్సు, తన ఏం చెప్పాలనుకున్నాడో ప్రపంచానికి ఆ సినిమాలే తీసేవాడు. అలా ఆయన ద్రవిడ సిద్ధాంత ప్రచారం కోసం రావణ పాత్రని హైలైట్ చేయాలనుకుని సీతారామ కళ్యాణం మొదలుపెట్టినప్పుడు ఆయన కేవీ రెడ్డి గారిని అడిగాడు, మీరు డైరెక్ట్ చేయండి అని. నేను చేయను అన్నాడు ఆయన. చేయను అంటానికి కారణం, ఎస్వి రంగారావుతో రావణ పాత్ర వేయించి నువ్వు రాముడు వేయి, అలా చేస్తే నేను చేస్తాను అన్నాడు ఆయన. అలా కాదు, నేను రావణ పాత్ర వేస్తాను, రాముడి పాత్రకి ఎవరినైనా చూద్దాం అన్నాడు. అది ఆయనకు అంగీకారం కాదు, అందుకని ఆయన వదిలేశాడు సినిమాని. ఈయనే డైరెక్ట్ చేసుకున్నాడు. ఆయన్ని అడిగి కాదనిపించుకుని ఈ సినిమా తనే డైరెక్ట్ చేశాడు కాబట్టి ఆయన డైరెక్షన్ కార్డు వేసుకోడు ఆ సినిమాకి. నిర్మాత ఆయన తమ్ముడి పేరు త్రివిక్రమరావు అని పడి ఆగిపోతుంది టైటిల్. డైరెక్షన్ కార్డు ఉండదు ఆ సినిమాకి సీతారామ కళ్యాణానికి. ఆయన గౌరవార్థం, కేవీ రెడ్డి గారి గౌరవార్థం ఆ కార్డు తీస్తాడు. ఆ తర్వాత పాండవీయం నుంచి ఆయన కార్డు వేసుకోవటం మొదలుపెట్టాడు. కృష్ణ పాండవీయం ఎన్టీ రామారావు గారు తీసిన పద్ధతి, ఆయన స్క్రీన్ ప్లే రాసిన పద్ధతి ఇప్పటికీ అది ఒక క్లాసిక్ సినిమా. అంటే ఇంత జటిలమైనటువంటి పద్ధతిలో స్క్రీన్ ప్లే రాసుకుని సినిమా తీస్తారా అని ప్రపంచం అనుకుంది. అంత పెద్ద విజయం కూడా సాధించింది ఆ సినిమా. ఆయన దుర్యోధనుడి పాత్ర మొదటిసారి వేశాడు అందులో. అప్పటికి రావణ పాత్ర చేసేసున్నాడు ఆయన రెండుసార్లు. భూకైలాసలో చేశాడు, సీతారామ కళ్యాణంలోనూ చేశాడు. ఆ జర్నీలో దుర్యోధనుడి పాత్ర చేశాడు. ఆ ఇన్స్పిరేషన్తోనే దానవీర శూరకర్ణ చేశాడు తర్వాత రోజుల్లో. ఇలా మొదలైనటువంటి ప్రయాణం మధ్యలో గులేబకావళి కథ ఇలాంటివి కొన్ని కమర్షియల్ వెంచర్లు నడిచినాయి ఆ బ్యానర్లో. కానీ ప్రధానంగా కథని నమ్ముకుని సినిమా తీయాలి, ఒక కొత్త పాయింట్ ఏదో జనాలకు చెప్పాలి అనే తపన ఉంది ఆయనలో.
తను చెప్పదలుచుకున్న విషయాలు తన బ్యానర్‌లో చెప్పాలి. అలాగే తను తీసేటువంటి సినిమాల్లో ఇంకెవరిని వేలు పెట్టనిచ్చేవాడు కాదు ఆయన. ఇంకెవరి ప్రమేయాన్ని అంగీకరించేవాడు కాదు. ఎవరన్నా సలహా చెప్పినా కానీ మీద పడిపోయేవాడు. అలాగే బయట సినిమాల్లో తను చేసేటప్పుడు వాళ్ళ విషయాల్లో తను ఇంటర్ఫియర్ అయ్యేవాడు కాదు. వాళ్ళు ఏం చెప్తే అది చేసి వచ్చేసేవాడు. అక్కడ తను ఇలా తీస్తున్నారేమిటి, అలా తీస్తున్నారేమిటి తనకు తెలిసినప్పటికీ దానిలో కలగజేసుకోకూడదు అని ఒక ప్రిన్సిపల్గా పెట్టుకుని వ్యవహరించాడు ఆయన. అంత సుదీర్ఘమైన కెరియర్, 300 సినిమాలు అలాగే చేశాడు ఆయన. ఈ ప్రయాణంలో ఆయన బ్యానర్లో దానవీర శూరకర్ణ అనేది ఒక ప్రత్యేకమైన సినిమా. అప్పటికి ఆ బ్యానర్ పేరు రామకృష్ణ స్టూడియోస్గా మార్చారు. మార్చటం వెనకాల అంటే ఎన్ఏటి అనేది ఒక ఇతర నటులతో కలిసి ఆయన ప్రారంభించినటువంటి నాటక సమాజం. ఆ పేరు వాడాడు ఆయన, వాడాడు. దాంతో ఆ బ్యానర్లో సినిమాలు తీశాడు. కానీ వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత, పెద్ద కుమారుడు చనిపోయిన తర్వాత అతని పేరుతో బ్యానర్ మార్చి ఎన్ఏటి వదిలేశాడు. ఈ వదిలేసిన తర్వాత వచ్చినటువంటి మేజర్ హిట్ అంటే రామకృష్ణ స్టూడియోస్ ప్రారంభ చిత్రంగా విడుదలైంది దానవీర శూరకర్ణ. ఆ సినిమా అద్భుతమైన విజయం సాధించింది. దానిలో తన ధోరణే ఉంటుంది. అంటే క్యాస్ట్ ఇష్యూని మాట్లాడాలి అనుకున్నాడు, అదే మాట్లాడాడు. అది మాట్లాడటానికి ఏమాత్రము మొహమాట పడలేదు ఆయన, ఏమాత్రము మొహమాట పడలేదు. ఎవరన్నా విమర్శిస్తారని కూడా అనుకోలేదు. ఆ తర్వాత చేసినటువంటి పట్టాభిషేకం సినిమాలో ఓపెన్గా ద్రవిడ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఆయన. ఇలా తను చెప్పదలుచుకున్న, అలాగే బ్రహ్మంగారి చరిత్ర, అది ఎవరు ముట్టుకోనటువంటి సబ్జెక్టు. వేములవాడ భీమకవి గురించిన చరిత్ర, అది కూడా ఎవరు ముట్టుకోనటువంటి సబ్జెక్టు. ఆయన ఆ ఏరియాలో వెతికేవాడు. అంటే ఈ సినిమాలు చూసిన తర్వాత ఆయన యాంటీ బ్రాహ్మిన్ అనేటువంటి ఒక ఎస్టాబ్లిష్మెంట్ మొదలైంది. ఆయన సొంత సినిమాల నుంచి వచ్చిన అభిప్రాయం జనాలకి. ఆయన కొంచెం ఈ భావజాలాన్ని ఆయన వ్యతిరేకంగా మాట్లాడతాడు తన సినిమాల్లో అనే అభిప్రాయం జనాల్లో ఉండేది. అందుకని పర్టికులర్గా బ్రాహ్మణులు మెజారిటీ, కొంతమంది రామారావు గారి అభిమానులు కూడా ఉన్నారు, కానీ కొంచెం ఎక్కువ శాతం రామారావు కంటే కూడా నాగేశ్వరరావు వైపు మొగ్గేవారు. అది కనిపించేది విజిబుల్గానే. ఈయన పట్ల వ్యతిరేకత నడిచేది ఆ శిబిరంలో. అలా ఆయన తను చెప్పదలుచుకున్నటువంటి విషయాలను ఏమాత్రము మొహమాట పడకుండా తన సినిమాల ద్వారా చెప్పుకుంటూ, ఈ బ్రహ్మంగారి చరిత్రలో ఏమండి పండితులారా ఏమంటారు అని ఒక పాట ఉంటుంది. మన జాతికి మీరు చేసిన ద్రోహం గురించి మాట్లాడుతున్నాను నేను అంటాడు. ఇలాంటివి చాలా ఓపెన్గా డిస్కషన్కి పెట్టడం, ఆ తర్వాత ఆయన తీసినటువంటి ప్రతి సినిమాలోనూ అలాంటి సందర్భం ఎక్కడో చోట కల్పించుకుని మాట్లాడేవాడు. అలాగే ఆ సినిమాలో కులం మాదిగా అని ఒక పాట ఉంటుంది, సత్యనారాయణతో చేయించాడు ఆ క్యారెక్టర్. పంచముడని నిన్ను కించపరిచిరని అని కూడా ఒక పాట ఉంటుంది. ఇలా క్యాస్ట్ ఇష్యూ మాట్లాడటం అనేది ఎన్టీ రామారావు కాన్షియస్గానే చేశాడు. నిజానికి బ్రహ్మంగారి చరిత్ర సినిమా తీయాలి అనేటువంటి కోరిక మొదట కలిగింది విజయచందర్. విజయచందరు అదే అభిప్రాయంతో వెళ్ళి ముళ్ళపూడి వెంకటరమణ గారిని కలిశాడు, బాపుని రమణని కలిస్తే ఆయన వద్దు ఆ సినిమా తీయొద్దని చెప్పాడు. తీయొద్దని రాజాధిరాజు వైపు నడిపాడు ఆయన. నిజానికి రాజాధిరాజు ప్లేస్లో ఆయన చేయాలనుకున్న సినిమా ఇది. కానీ అడ్డం అంటే రమణ గారు వద్దనటానికి కారణం ఇది కొంత యాంటీ బ్రాహ్మిన్ ట్రెండ్లో నడిచేటువంటి కథ అనే అభిప్రాయమే కావచ్చు. ఆయన ఓపెన్గా అనలేదు కానీ ఆ మాట విషయం అయితే అదే. అయితే రామారావు గారు ఆ సినిమా తీసేశాడు, ఆయన ధోరణిలో ఆయన తీసేశాడు. అలాగే విశ్వామిత్ర అనే క్యారెక్టర్ తీసుకుని సినిమా తీయాలని అనుకోవడం వెనకాల కూడా అదే ఐడియాలజీ ఉంది. ఈ ద్రవిడ సిద్ధాంతము కొంచెం యాంటీ బ్రాహ్మిన్ ట్రెండు ఇవన్నీ ఉన్నాయి ఆయనలో. ఇవి త్రిపురనేని రామస్వామి నుంచి సంక్రమించి అక్కడి నుంచి అటువైపుకి వెళ్ళాయి. పెరియార్ రామస్వామి దిశగా నడిచాడు ఆయన. కాబట్టి ఇద్దరు రామస్వాముల ప్రభావం రామారావు మీద ఉంది, అదే ఆయన సినిమాల్లో కనిపిస్తుంది. అలాగే కోడలు దిద్దిన కాపురం ఆయన 200వ సినిమాలో ఆయన సత్యసాయిబాబా మీద దాడి చేశాడు, పుట్టపర్తి సాయిబాబా. ఆయన జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు ఆధ్యాత్మికత పేరు చెప్పి. ఈ కన్ఫ్యూజన్ స్వాముల్ని బయటకు గెంటేయాలి సమాజం నుంచి అని సందేశం ఇస్తూ ఆయన ఆ సినిమాలో క్యారెక్టర్ని పెట్టేశాడు, సత్యనారాయణతో చేయించాడు. అది వివాదాస్పదమైంది. సెన్సార్కి వెళ్ళింది, సెన్సార్ వాళ్ళు గొడవ చేశారు, ఇవ్వమన్నారు సర్టిఫికెట్. కమిటీకి వెళ్ళింది, దాన్ని సమీక్షించారు. సమీక్షించిన తర్వాత ఆ క్యారెక్టర్ తీసేస్తే సర్టిఫికెట్ ఇచ్చేస్తామని చెప్పారు. చెప్తే ఆయన అంగీకరించకుండా ఆర్గ్యుమెంట్కి వెళ్ళాడు. ఆర్గ్యుమెంట్కి వెళ్ళి ఏం చూసి మీరు పోలిక తెస్తున్నారు అంటే హెయిర్ స్టైల్ అదే గెటప్ సత్యసాయిబాబా హెయిర్ స్టైలే ఉంటుంది అక్కడ. సచ్చిదానంద అని పేరు పెట్టాడు ఆ క్యారెక్టర్కి. అదే విగ్గు కదా అంటే లేదండి ఇది మాయల్ పకీరు విగ్గు, మేము అద్దెకు తీసుకొచ్చాం. ఒకవేళ మాయల్ పకీరు హెయిర్ స్టైల్ని ఆయన కాపీ కొట్టాడేమో మాకు తెలియదు, మేమైతే మాయల్ పకీరు విగ్గే వాడాం, ఇదిగో రసీదులు అని చెప్పి డివి నరసరాజు గారి అడ్వైజ్ మేరకు అలా కథను నడిపి ఆయన బయటపడిపోయాడు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత సాయిబాబా గారు చాలా బాధపడ్డారు. ఇలా తనని రెడిక్యూల్ చేసి చూపిస్తాడా రామారావు అని బాధపడ్డాడు. ఆయనేమీ మొహమాట పడేవాడు కాదు. తనకు అనిపించిన విషయాన్ని చెప్పడానికి ఎప్పుడూ ఏ రకమైనటువంటి మొహమాటానికి లోనవ్వలేదు. జనం చూస్తారా చూడరా అనే దాంతో కూడా ఆయనకి సంబంధం ఉండేది కాదు. ఆయన ఒక ఫార్ములా ఎంచుకున్నాడు. ఆ ఫార్ములా ఏంటంటే, తను సొంతగా తీసే సినిమా తన ఫ్లాప్ సినిమాకి ఎంత వచ్చిందో చూసుకునేవాడు. అంతకుముందు కమర్షియల్ సినిమా ఒకటి ఏదో ఒకటి ఫ్లాప్ అయిన సినిమా ఉంటుంది, అది ఎంత కలెక్ట్ చేసిందో చూసి అందులో సగం బడ్జెట్తో తన సొంత సినిమా తీసేవాడు. ఇది ఫ్లాప్ అయినా కానీ డబ్బులు వచ్చేసేవి. ఇలా ఒక సేఫ్ జోన్లోనే వ్యాపారం చేస్తూ సందేశాత్మక చిత్రాలే తీయాలి అని ఒక పద్ధతి పెట్టుకుని సినిమాలు తీశాడు ఆయన. ఆ ప్రయాణంలో ఆయన చేసినటువంటి చివరి సినిమా దాదాపుగా శ్రీనాథ కవి సార్వభౌమ. ఆ సినిమాతో ఆయన సొంత సినిమా అంటే నిర్మాతగా ఆయన ప్రయాణం అదే ఎండ్, చివరి సినిమా అది. దానికి ముందు చేసినటువంటి సినిమాలు కూడా ఆయన సిద్ధాంతం ప్రకారం నడిచే సినిమాలే చేశాడు ఆయన. సామ్రాట్ అశోక ఇవన్నీ ఎక్కడ తను చెప్పదలుచుకున్న విషయం నుంచి డీవియేట్ కాడు, చెప్పదలుచుకున్న విషయాన్ని స్ట్రైట్గా చెప్తాడు. ఆయన పట్టాభిషేకం సినిమాలో విభీషణుడితో జరిపేటువంటి కాన్వర్జేషన్ ఉంటుంది. అది నిజానికి ఆ సినిమాకి సముద్రాల గారు రాశాడు, సీనియర్ సముద్రాల రాఘవాచార్యులు గారు రాసిన స్క్రిప్టుని తన దగ్గర పెట్టుకుని టోటల్గా మార్చేసి తనకు అనుకూలంగా మలచుకుని రాసినటువంటి ఎన్టీ రామారావు స్క్రిప్ట్. కానీ టైటిల్స్లో సముద్రాల గారి పేరే ఉంటుంది, కానీ సముద్రాల గారు రాసిన డైలాగులు కాదు, ఈయన మార్చేసుకుని రాశాడు. దానికి ఒక సాక్ష్యం ఉంది. ముళ్ళపూడి వెంకటరమణ గారితో ఆయనే స్వయంగా చెప్పిన మాట ఆయన రికార్డ్ చేశాడు. నేను ఆ స్క్రిప్ట్ని ఇమ్మీడియట్గా తీయదలుచుకోవట్లేదు, దాన్ని చాలా ఇంప్రవైజ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి దాదాపు 3-4 ఏళ్ళు టైం తీసుకుని చేశాడు ఆ సినిమా. ఆయన తను మార్చుకుంటూ తన అభిప్రాయాలకు అనుగుణంగా మార్చుకుంటూ వెళ్ళాడు. అందులో విభీషణుడితో మాట్లాడే ఒక సన్నివేశం ఉంటుంది. నువ్వు మన దేశ స్వాతంత్రాన్ని, ఆత్మగౌరవాన్ని తీసుకెళ్ళి ఆ రాముడి పాదాల దగ్గర తాకట్టు పెడుతున్నావు అంటాడు చాలా క్లియర్గా. ధర్మం పేరిట అంటాడు. ధర్మం పేరిట వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలకు నువ్వు ఒత్తాసు పలుకుతున్నావు అంటాడు. ఇది కీలకమైనటువంటి సిద్ధాంతం. అలాగే ఆ మునిమృత్యుల ప్రేరణతో అడవికి వచ్చి మన ద్రవిడ జాతిని అంతం చేస్తున్నాడు అని కూడా ఒక డైలాగ్ ఉంటుంది ఆ సినిమాలోనే. ఆ మునిమృత్యుల ప్రేరణతో అనే డైలాగ్ వెనకాల ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈ మునులు అడవులకి వచ్చి తపస్సులు చేసుకోవడానికి కాదు, వాళ్ళు ఇక్కడ రెక్కీ చేయటానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి సంపద ఏమిటి అనేది రెక్కీ చేసి వెళ్ళి చెప్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళు వచ్చి మన కొట్టేసి ఈ సంపదలు లాక్కెళ్ళిపోవడానికి వస్తున్నారు అని ఒక థియరిటీషియన్ లాగా థియరీ చేసి చెప్పాడు ఆయన. ఇది చెప్పడానికి ఆయనకున్నటువంటి పునాది అప్పటికి పెరియార్ ఆలోచన విధానమే.
ఈ ధోరణే ఇప్పుడు ఆపరేషన్ కగార్కి రామారావు గారు చెప్పినటువంటి ఆ రామాయణ కాలం నాటి వ్యవహారానికి పోలిక కనిపిస్తుంది. ఇప్పుడు కూడా అడవుల్ని కబ్జా చేయటం కోసం ఆదివాసీలను తరిమేయటం అనే కార్యక్రమం జరుగుతోంది. రామరాజ్యం తెస్తానని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ అదే చేస్తోంది అనిపిస్తుంది. ఏది ఈ పట్టాభిషేకం డైలాగులు విన్న తర్వాత. కాబట్టి ఈ ఐడియాలజీతో వెళ్ళాడు ఆయన. ఆయన సినిమాలు అన్నిట్లోనూ ఆ ధోరణి కనిపిస్తుంది. ఆ కోడలు దిద్దిన కాపురం సినిమాలో ఫ్యామిలీస్ రకరకాలుగా ఎలా రూయన్ అయిపోతున్నాయి, ఈ ఆధ్యాత్మికవేత్తలు కుటుంబాల్లోకి ప్రవేశించి ఎలాంటి గందరగోళాలు క్రియేట్ చేస్తున్నారు, ఈ ధోరణిలో వెళుతుంది. అలాగే వరకట్నానికి వ్యతిరేకంగా ఓ సినిమా తీసిండు ఆయన తన బ్యానర్లోనే, వరకట్నం అని టైటిల్ పెట్టి. అలాగే నరసరాజు గారికి ఆయనతో సుదీర్ఘమైన ప్రయాణం ఉంది. ఆయన ప్రతి సినిమా స్క్రిప్ట్ ఆయనతో డిస్కస్ చేసేవాడు. కోడలు దిద్దిన కాపురం అప్పుడు ఇళ్లల్లో ఆడవాళ్ళు ఇలా సఫర్ అవుతారు అని ఈయన రాసుకొస్తే నిజమేనా అని అడిగాడట ఆయన. నిజమే, ఈ సఫరింగ్ అంతా ఉంటుంది, నేను చూసి రాస్తున్నాను అని ఈయన చెప్పిన తర్వాత ఆ సినిమా తర్వాత ఆయన ఆడవాళ్ళతో వ్యవహరించేటువంటి పద్ధతి మారిందని నరసరాజు గారు రాసుకున్నాడు. అది ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఆయన అధికారంలోకి వచ్చాక తండ్రి ఆస్తిలో కూతురికి కూడా భాగం ఉంది అని చట్టం చేసేదాకా వెళ్ళింది. అలా ఉండేవాడు. తను ఏదైతే ఫీల్ అయ్యాడో అది ఏదో పద్ధతిలో చేసేవాడు, చేసేదాకా ఊరుకునేవాడు కాదు. అది ఆయన స్వభావం. ఆ పద్ధతిలో కేవీ రెడ్డి గారి కోసం తను డైరెక్షన్ కార్డు వేసుకోలేదు సీతారామ కళ్యాణానికి. అదే కేవీ రెడ్డి గారితో చివరి సినిమా, కేవీ రెడ్డి గారి చివరి సినిమా తన బ్యానర్లో ఉండాలి అని శ్రీకృష్ణ సత్య సినిమా ఆయనతో డైరెక్ట్ చేయించుకున్నాడు. ఆయన అప్పటికి ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయన కుర్చీలోంచి లేచి మాట్లాడే కండిషన్ కూడా కాదు, కానీ ఆయన సమక్షంలో తనే డైరెక్ట్ చేసి ఆయన పేరు వేసాడు. ఆ రెమ్యూనరేషన్ ఇచ్చాడు ఆయనకి. ఆ రెమ్యూనరేషన్ ఇవ్వటం కోసం తీసిన సినిమా అది. అది కూడా పెద్ద హిట్ అయింది, పెద్ద హిట్ అయింది. అది కూడా స్క్రీన్ ప్లే పరంగా ఒక అద్భుతం. అలాగే పింగళి నాగేంద్రరావు గారితో తను రాయించుకోవాలి తన సినిమాకి అనుకుని రాయించుకున్న సినిమా అది శ్రీకృష్ణ సత్య. ఇలా ప్రతి సినిమా ప్రయోజనాత్మక సినిమాలే తీశారు ఆయన తన బ్యానర్లో. NAT నుంచి అంటే పిచ్చి పుల్లయ్యతో మొదలై ఆయన 53లో మొదలైన ప్రయాణం నిర్మాతగా తెలుగు సినిమా రంగంలో ఇంత సుదీర్ఘకాలం సినిమాలు తీయటం మాత్రమే కాదు, ఇన్ని విధాలుగా సందేశాత్మక చిత్రాలు తీయటం కూడా ఇంకొక నిర్మాత ఎవరు కనిపించరు ఎన్టీ రామారావు గారు తప్ప. తను చెప్పదలుచుకున్న విషయాన్ని ఒక సిద్ధాంతంగా మార్చి ప్రతి సినిమాలోనూ దాన్ని చెప్పి తీరాలి అని బాధ్యతగా తీసుకుని సినిమాలు తీసిన నిర్మాత కూడా ఇంకొకళ్ళు కనబడరు. తను చెప్పిన అభిప్రాయాన్ని డైరెక్టర్ అర్థం చేసుకోడేమో అని తనే డైరెక్షన్ చేయడం మొదలుపెట్టాడు.